Sorry sorry sorry, just for fun. ఒక్క ఈవ్ టీజింగ్ కేసు కొట్టి కొట్టి మన చైనపు వచ్చిందంటే వాడి సంగతి ఏంటో.
డాడీ, తను శ్రీనివాస్. శ్రీనివాస్ మా డాడీ. శ్రీనివాస్, ఇందాక నాతో ఏదో చెప్పాలన్నారు కదా?
లేదే.
ఆ మ్యాటర్ ఏదో మా డాడీతోనే డైరెక్ట్ గా డిస్కస్ చేసేయండి. ఓకే డాడీ, నేను మీ కార్ తీసుకుని ఇంటికి వెళ్తా.
Okay, bye.
Okay, bye bye daddy.
Meera?
Get up, get up. నీ పేరు రామ్దాసా?
సార్.
దేవదాస్.
సార్, నా పేరు శ్రీనివాస్ సార్.
సర్లే శ్రీనివాస్, నేను అడిగే ప్రశ్నలకు ఠకా ఠకా ఠకామని సమాధానాలు చెప్పాలి.
సార్, నేను మీ అమ్మాయిని లవ్ చేస్తున్నాను సార్. సార్, మీరు డిప్యూటీ కమిషనర్ అని నాకు తెలుసు సార్. ఏం సార్, పోలీస్ ఆఫీసర్ కూతురు లవ్ చేయకూడదా? తను అమ్మాయిగా, తనకి మనసు ఉంటుందిగా. ఎలాగో ఆ మంచి కుర్రాన్ని చూసి మీరే పెళ్లి చేస్తారు. ఆ మంచి కుర్రాన్ని నేనే ఎందుకు కాకూడదు సార్? నాకన్నా మంచి అబ్బాయిని తీసుకురావడం మీ వల్ల కాదు సార్. మీరే ఓపెన్ గా చెప్పన్నారు, చెప్పేశాను.
సూపర్ రా, నువ్వు నాకు బాగా నచ్చావురా. నీ గట్స్ చూసి మెచ్చుకుంటున్నాను రా. నేను డిప్యూటీ కమిషనర్ అని తెలిసి నా ముందే నించోని ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావే. I appreciate you young chap.
Thanks sir.
ఇప్పుడు నిన్ను చూస్తుంటే చిన్నప్పటి నన్ను చూస్తున్నట్టుందిరా. మగాడు అన్నాక ధైర్యం ఉండాలి.
ఉండాలి సార్.
నువ్వు మగాడివి. ఈ టైప్ లో నేను మాట్లాడతానని కల్లో కూడా అనుకోకు. నేనేమన్నా ఎదవను? పోసి కారం పెడతా. ఇక మీదట మా అమ్మాయిని నువ్వు ఫాలో అయ్యావని తెలిసిందో వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా. చల్ ఫట్.
రే, నీకు చిలక్క చెప్పినట్టు చెప్పాను కదరా, వాళ్ళ రేంజ్ వేరు మన రేంజ్ వేరు, మనకే వాళ్ళకి సెట్ అవుదని. నువ్వు వినవరా? ఈ మందు వాసన నీ ముక్కులోకి వెళ్ళి కిక్కెక్కే లోపే నేను చెప్పే మాట బ్రెయిన్ ఎక్కించుకో. నీ స్పోకెన్ ఇంగ్లీష్ తో అస్తమాను off off the off off the అన్నావనుకో, నేను ఆఫీస్ నేను చంపేస్తాను రే.
నిజంగా అలా అన్న బావా?
ఈ అమెజాన్ అడవులు దట్టమైనవి, ఇచ్చటి సర్పములు బారుగా ఉండును అని డిస్కవరీ ఛానల్ తెలుగులో వచ్చేస్తుంది. నీకేమైందిరా?
సారీ బావా, ఫీల్ అవ్వకు.
లేపు. Cheers.
That DC sorry బా, సారీ బా, సారీ సారీ.
రేయ్ నా వాల్యూమ్ పెరిగితే కానీ ఇటు వాల్యూమ్ తగ్గట్లేదు. సౌండ్ రాకూడదురా రేయ్.
The DC is the big Nippa.
ఆడు నిప్పో పాత అవ్వాయి చెప్పో ఆడిని అడగచ్చు కదరా. సేఫ్ గా 10 కిలోమీటర్ల దూరంగా వచ్చి ఇక్కడ అరుస్తావే.
I is the challenge is the DC.
ఓహో, పీసీ కూడా కాదు, డైరెక్ట్ గా డీసీగా ఛాలెంజా? Super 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 super. Next.
I
నువ్వు నేను కలిసి
you is the పెళ్లిళ్ళ car is the DC house is the go.
నువ్వు నేను కలిసి నా పెళ్లిళ్ళ కారు వేసుకుని డీసీ గారి ఇంటికి వెళ్ళాలి. నా కారు కూడా బుక్ చేస్తున్నాం. Super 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 super.
I is the Meera marriage go. You
I is the jail go. ఎరా, నీకేమన్నా పిచ్చా? నీ యదోపలాన్ అన్నిటికీ సూపర్ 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 అనాలా? రే, అమ్మాయి ఏం చేసింది? వాళ్ళ బాబుని తీసుకొచ్చి బెదిరించిందా? అలాగే నువ్వు మీ బాబుని తీసుకెళ్లి బెదిరించు. లీవ్ దొరకపోతే మీ అమ్మని తీసుకెళ్ళు. దానికి నీకు దమ్ముందా? ధైర్యం ఉందా? మగతనం ఉందా?
దమ్ము మగతనం ఉంది.
ఉంటే వెళ్ళు.
Okay okay.
Excuse me, నేనెందుకు మీ అమ్మతో మాట్లాడాలి?
అది కాదు మీరా, నా ఐడియా ఏంటంటే, ఏ మీకు అసలు బాయ్ ఫ్రెండ్సే లేరా? ఎప్పుడు చూసినా నా గర్ల్ ఫ్రెండ్ తోనే తిరుగుతున్నారు. వెళ్ళండి వెళ్ళండి.
ఏ
I'm sorry Meera, bye. This is too much.
Divya, A hello, వాళ్ళని ఎందుకు వెళ్ళమన్నావు?
మోహన్ చూడు వచ్చేసారు ఊపుకుంటూ. అది కాదు మీరా, నువ్వు ప్రతి విషయాన్ని మీ నాన్న అడిగి ఎలా డిసైడ్ చేస్తావో అదే టైప్లో నేను కూడా ఏ విషయాన్నైనా మా అమ్మని అడిగే డిసైడ్ చేస్తాను. నీకు మీ నాన్న ఎలాగో నాకు మా అమ్మ ఎలాగో మీరా.
ఓకే, అందుకని
నువ్వు నా గురించి ఏం మాట్లాడాలనుకున్నా డైరెక్ట్ గా మా అమ్మతోనే మాట్లాడొచ్చు.
నేను మీ గురించి మీ అమ్మతో మాట్లాడడానికి ఏముంటుంది?
నీకుండదు మీరా, కానీ మా అమ్మకుంటుందిగా. ప్లీజ్ ప్లీజ్ అమ్మా, నేను చెప్పాను మీరా ఈఎంఐ.
నాకు తెలుసురా, మొన్న సిగ్నల్ లో మనకి టెర్రరిస్ట్ లాగా ముసుగేసుకుని కనిపించింది కదా.
హలో,
అయ్యో, ఏదో కంగారులో అనేసానమ్మా.
అమ్మా మీరా నాలుగు మాటలు అడిగేస్తాను కడిగేస్తానన్నావుగా, ఇప్పుడు ఆ పంచే అయిపోయావే.
అరే రే రే వాసు, నేనేం అడగాలి?
ఏం అడుగుతారు?
బాగున్నావా అమ్మా?
ఫైన్.
అయ్యో, కోపంగా మాట్లాడమన్నాడే. అదేంటమ్మా, నువ్వు ఆడపిల్లవే కదా, నీకెందుకంత పొగరు? మీలా ముద్దుగా బొద్దుగా లక్షణంగా చూడడానికి అందంగా ఉంటే అబ్బాయిలు వెంటపడడం సహజమే కదా. అందుకని మీ నాన్నతో చెప్పి బెదిరిస్తావా? ఈ వయసులో మీ వెంట అబ్బాయిలు పడకపోతేనే తప్పు, పడితే తప్పే కాదు. బా చెప్పానా?
మీరేం చెప్పదలుచుకున్నారు?
నువ్వు మధ్యలో మాట్లాడుకో, నువ్వు మాట్లాడితే నేనే మాట్లాడలేను. ఒక నిమిషం ఉండు. సాధారణంగా నాకు కోపం రాదు, వచ్చిందంటే
వచ్చిందంటే?
నాకు కోపం రావట్లేదమ్మా. రే వాసు, ఇటు రారా. నాకు కోపంగా మాట్లాడడం చేత కదని చెప్పాను కదా, ఇటు రారా.
అమ్మా
సారీ అమ్మా, అసలు నాకు కోపంగా మాట్లాడినట్టు నటించడమే రావట్లేదు. ఇప్పుడు కూడా చూసావు కదా ఎంత ఈజీగా దొరికిపోయాను. రే భలే దొరికిపోయాను రా.
ఎందుకమైనా నా పరువు తీస్తున్నావు?
ఎందుకురా అంత కోపం? అయినా వీడు నాకు డిట్టో ఆపోజిట్ అమ్మా. చీటికి మాటికి కోపం వస్తుంది, అచ్చం వాళ్ళ నాన్నలాగా.
ఎందుకురా నువ్వు ఇలా కాబోయే కోడల ముందు, అయ్యో సారీ అమ్మా, ఈ పిల్ల ముందు ఎందుకురా నా పరువు తెస్తావు?
నువ్వు మాత్రం నా కాబోయే పెళ్ళ ముందు నా పరువు తీలా.
అయినా మీ లవర్స్ మధ్యలో 1.25 లక్ష ఉంటాయి నన్ను. అయ్యో సారీ అమ్మా, నేను ఫ్లోలో ఏదో వాగేస్తున్నాను.
నువ్వు ఇలాగే పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉండు, రేపు మాకు పుట్టబోయే పిల్లలు కూడా నీకు రెస్పెక్ట్ ఎవరు.
హలో హలో వెయిట్, ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు మీరు ఏమనుకుంటున్నారు? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. This is too much, too much.
అమ్మా పోమ్మా, అంతా నీవలేమ్మా.
రే నేనేం తప్పు చేశాను రా? చూడమ్మా, ఆ రోజు నిన్ను సిగ్నల్ దగ్గర చూసినప్పుడు నేనే ఇలాంటి అమ్మా ఇంటి కోడలుగా వస్తే బాగుంటుందని ఊరికే తమాషాగా అన్నానమ్మా. అది నిజమని నమ్మేసి నేను వెంట పడ్డాడమ్మా. వాడిది ఏ తప్పు లేదమ్మా, తప్పంతా నాదేనమ్మా, క్షమించమ్మా. ఇప్పుడు హ్యాపీయా?
అమ్మా
చూడమ్మా, మా అబ్బాయిని చెప్పట్లేదు, నిజంగానే వాడు చాలా మంచివాడమ్మా.
నిజం
తెలుసు.
అమ్మమ్మా వెళ్ళిపోతుందమ్మా, ఇంటికి భోజనానికి రమ్మనమ్మా.
తెలుసంట్రా. భోజనానికి ఎలా పిల్లమంటారా, పేరు కూడా తెలియకుండా.
మీరామ్మా?
మీరా మా ఇంటికోసారి భోజనానికి
అమ్మా
ఇరుక్కుపోయాం.
కంగ్రాచులేషన్ శ్రీనివాస్ గారు. అలాగే మీ అమ్మకు కూడా కంగ్రాట్స్ చెప్పండి. మంచిదండి. మీ అమ్మగారు మీకు పెళ్లి ఎప్పుడు ఫిక్స్ చేశారు సార్? అమ్మాయి వాళ్ళ ఇంట్లో నాన్న ఉన్నాడని చెప్పారా లేకపోయాడని చెప్పారా?
నాన్న, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయికి బుక్ రిటర్న్ చేద్దాం వెళ్ళాను నాన్న.
ఏంటి ఏంటి సార్ ఏమన్నారు? అర్థం కాల.
రే ఎందుకురా భయపడతావు? చెప్పరా, నేను అమ్మాయి గొడవ పడ్డాం, అమ్మ సర్ది చెప్పడానికి వచ్చిందని ధైర్యంగా చెప్పరా.
చెప్పుచ్చు కొట్టాలి. సర్ది చెప్పటం అంటే సర్ది చెప్పటం. రేయ్, ఈ పంచాయతీల పేరెంటాలు మానేసి సక్రమంగా చదివి ముందు డిగ్రీ పాస్ అవ్వమని చెప్పు. తమరేమన్నారండి? బుక్ రిటర్న్ చేయడానికి వెళ్ళారా? చేసింది వెద పని, దాన్ని కవర్ చేయడానికి అబద్ధం. ఎదుటి వారి గురించి ఆలోచించకుండా తమ స్వార్థం కోసం అబద్ధాలు చెప్పడం మీ అమ్మ కుటుంబానికి అలవాటు. నీ ఒంట్లోనే అదే రక్తంగా ప్రవహించేది. పో, నువ్వెళ్ళా గుంపులో చేరిపో.
రే ఇప్పుడు అసలు ఏం జరిగిందని నేను పాత విషయాలన్నీ కలికి ఊరికి చిందులు తొక్కుతున్నారు.
కొట్టానంటే మీ అమ్మ ఇంకొక మాట మాట్లాడితే నా
కొడతారు కొడతారు. అసలు నేనేం తప్పు చేశానని కొట్టడానికి? కొడితే ఇక్కడ ఎవరు పడేవాళ్ళు లేరు.
రే వాసు, నాకు అర్థం కాంది ఏంటంటే ఏ తెలివితేట లేకుండా మీ అమ్మ ఇలా ఎలా మాట్లాడగలుగుతుందిరా? అయ్యి బాబాయ్, చదువు లేకపోయినా ఎంత పౌరుషం ఎక్కడి నుంచి వస్తుందో. నాకే గనక ఈ పరిస్థితి వచ్చింటే సిగ్గుతో ముఖం చూపించలేక అక్కడికైనా వెళ్ళిపోయేవాడిని. ఏమి లే నాకే ఎగిరెగిరి పడుతున్నట్టు. ఛీ, ఏదో జన్మ అంటే ఏదో జన్మ.
రే రే వాసు, నేనే పట్టించుకోవడం లేదురా, నువ్వు ఫీల్ అవ్వకరా. అరే చెప్పేది వినరా, ఫీల్ అవ్వకరా.
మా నేను అసలు ఫీల్ అవ్వలేదమ్మా.
మరి కళ్ళు తుడుచుకున్నావు?
ఆయన దగ్గర తిట్లు తింటాం నీకేమైనా కొత్త ఏంటి? పైగా ఆయన ఇంత చిన్న సామెతకి అంత పెద్ద లెక్చర్ ఇస్తారు. అయినా ఆయన ఈ మాత్రం క్లాస్ పేకపోతే అసలు మాస్టరే కాదు. సోది చెప్తేనే శాలరీ.
కరెక్ట్ గా చెప్పావురా వాసు. ఇప్పుడు చూసిన ప్రతిదానికి టెన్షన్ ఆయనకి. ఆయన వదిలే, ఆ అమ్మాయి పేరేమనన్నావు? కూరా కారా నారా.
అమ్మా మీరమ్మా,
అయ్యయ్యో మీరా మీరా, బొద్దుగా ముద్దుగా చూడటానికి అందంగా ఉంది కదరా.
మన ఇద్దరు టేస్ట్ ఒకటే కదా.
ఆ పిల్ల దగ్గర ఏదేదో ఎక్కువగా వాగేశాను కదా.
అది కరెక్టే. కావాలంటే నేను వెళ్ళి అమ్మాయికి,
కావాలంటే నువ్వెళ్ళ అమ్మాయికి సారీ చెప్తానంటావు. ఇదంతా నాకోసమే చేస్తున్నావు అంతే కదా?
నీకు ఇంత టాలెంట్ ఎప్పుడు వచ్చిందమ్మా?
ఆ తెలుసురా వాసు, ఎంతైనా నీ ముద్దుల మమ్మీని కదా.